ఓం శ్రీ సాయిరామ్. తల్లి, తండ్రి, గురువు, దైవము, సమస్తము అయిన భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. దివ్య గురువు శ్రీమతి జెన్నీ సోక్రెట్ గారి పుస్తక పఠనం తరువాయి భాగం అండి. ధ్యానం గురించి అధ్యాయం తొమ్మిది. సాయిబాబా వారిని కలయడానికి ముందు ధ్యానం ఎట్లా చేయాలో నాకు తెలియదు. చిన్నపిల్లగా ఉన్నప్పుడు భగవంతునికి నేను చాలా దగ్గరగా ఉన్నట్లు అనిపించేది. అది నా స్వభావం కావడమే అందుకు కారణం. భగవంతుని సన్నిధిలో ఉన్నట్లు అనిపించడానికి ఏ ప్రత్యేక పరిస్థితిని సృష్టించుకొని అందులో ఉండాల్సిన అవసరం నాకుండేది కాదు. పోగా ధ్యానం చేయడం ఎట్లాగో నేర్పగలిగిన వారెవ్వరూ నాకు తెలియదు. అందువల్ల ప్రారంభములో నా అంతకు నేనే తోటలో ఒంటరిగా ధ్యానించడానికి ప్రయత్నించేదాన్ని. ఆ తర్వాత మా ఇంట్లోనే పూజగది తయారు చేసుకున్నాక ఎట్లా ధ్యానించాలో నేర్పమని స్వామినే సాయం కోరి ప్రార్థించేదాన్ని. తొలి రోజుల్లో ఇది కేవలము ఐదు నిమిషాలు మాత్రమే సాగేది. అయితే ప్రతిరోజు కాస్త కాస్త సమయం పెరుగుతుండేది. రెండు నెలల తర్వాత నన్ను మళ్ళీ ఈ లోకంలోకి తేవడానికి నా భర్తో లేక మా అమ్మాయిలో తలుపులపై కొట్టాల్సి వచ్చేది. ధ్యానకాలంలో నమ్మశక్యం కాని అనుభవాలు కలిగాయి నాకు. కానీ సమయం గడిచే కొద్దీ సుమారు మూడు సంవత్సరాల తర్వాత ధ్యానించడాలు వాటంతటవే ఆగిపోయాయి. ఇక ఏమాత్రం వాటి అవసరం నాకు లేకుండా పోయింది. ఇప్పటికీ పూజ గదిలోకి రోజు కనీసం రెండుసార్లు వెళ్ళి నిశ్శబ్దంగా కూర్చోవడమో, ప్రత్యేకించి స్వామితో భాషించడమో, వారిని ప్రార్థించడమో చేస్తుంటాను. సాయిబాబా వారితో నా బంధం ఎంతగా బలపడిందంటే నేనేం చేసినా, నేనెక్కడున్నా నా హృదయంలోనూ నా మనస్సులోనూ వారి ఉనికిని తెలుసుకోగలుగుతున్నాను. నేను సర్వవేళలా వారితో మాట్లాడుతున్నాను. తరచుగా గాఢమైన ఆనంద స్థితిని అనుభవిస్తున్నాను. ఉద్యోగానికి వెళ్ళడానికి కారు నడుపుతున్నప్పుడు కూడా ఈ స్థితి కలుగుతోంది. కొన్నిసార్లు కారు వారే నడుపుతున్నారు, కానీ నేను కాదన్న విషయము నాకు సంపూర్ణంగా తెలుస్తుంది. అంటే ఈ ప్రమాదకరమైన అనుభవం కోసం ప్రయత్నించమని నేనెవ్వరికీ సూచించను. స్వామి అనుగ్రహంలాగా అది అట్లా జరుగుతుంది అంతే. ఇలాంటి అనుభవాలు కలిగేటట్లుగా మనకు మనము చేసుకోలేము. ఒంటరిగా ఉంటున్నప్పుడు నేను తినడం ఆటోమేటిక్గా దానికదే జరిగిపోయేది. ఎవరికి వారికే ఈ అనుభవం కలగాలే కానీ దీన్ని మాటలతో చెప్పడం సాధ్యం కాదు. అంటే ఆటోమేటిక్గా అంటే ఆనంద స్థితిలో అన్నమాట.
మరొక విచిత్రం విషయం ఏమిటంటే, మా కుక్క పిల్లల కోసం తోటలో నడుస్తున్నప్పుడు హఠాత్తుగా నా పాదాలు నా పాదాలుగా కాకుండా స్వామి పాదాలుగా అగిపించేవి. నా చేతుల విషయంలోనూ ఇట్లాగే జరిగింది. ఈ ఘటనలు నా స్పృహలోకి రాగానే ఈ అనుభవాలు అదృశ్యమయ్యేవి. అయితే జనం వీటిని కేవలం నా కల్పనలాగా కొట్టి పారేయవచ్చు, కానీ మరి ఇవి నాకు మాత్రమే కాక సాయి భక్తులు అనేక మందికి కూడా జరిగాయన్నది మరవకూడదు. పోగా వాళ్ళు గుర్తించుకోవాల్సిన ఈ విశ్వంలో ప్రతి విషయము ఈశ్వర కల్పనే అన్న విషయం మనం కేవలం భగవంతుని కల్పన యొక్క వెలుగు ముక్కలం. ఇంతకు ముందు ఎప్పుడైనా మనం దేన్నైనా నియంత్రించి ఉన్నామనుకోవచ్చు, కానీ నిజానికి మనం దేన్ని నియంత్రించలేమన్న జ్ఞానం కలిగిన క్షణం ఒకటి మన జీవితంలో ఉంటుంది. ప్రతి దినంలోనూ సమస్తము సాయిబాబా వారే, ప్రతి క్షణము సాయిబాబా వారే. వారు మన కన్నులు అవుతారు, వారే మన శ్వాస అవుతారు. ఆయనే మన గొంతు, ఆయనే మన చెవులు, ఆయనే మన సర్వస్వము. చిన్నపిల్లగా ఉన్నప్పుడు మాలను ఉపయోగిస్తూ ప్రార్థించేదాన్ని. సాయిబాబా వారు వచ్చాక ఇక దాని అవసరం ఎన్నడూ కలగలేదు. వారి నామాన్ని, గాయత్రి మంత్రాన్ని లేక సోహం, ఇది వారే శ్వాస పీల్చుకునేటప్పుడు సో, శ్వాసను వదిలేటప్పుడు హం, ఇలా ఆపకుండా నిరంతరం స్మరించటం చేత నా మనస్సు మొత్తము ఒక మాలలాగా అయిపోయింది. జనము తావలాలతో జపించటం చూస్తూనే ఉన్నాను కనుక స్వామి యొక్క అనుగ్రహము సాయము నాకున్న విషయాన్ని నేను గుర్తించాను. కౌమార దశ నుంచి నాకు అనేక మార్లు, అంటే ఇప్పటికీ, ఒక దృశ్యం అగుపించేది. నేను కన్నులు మూయగానే నా ఎదుట నన్నే చూసేదాన్ని. పొడవైన వెంట్రుకలతో, తెల్లని వేషధారణతో ఎడారుల మీద తేలియాడుతూ భూమికి సమాంతరంగానే అయినా దానికి తగులకుండా అంతు లేకుండా ఎగురుతూ అగిపించేదాన్ని. ఆకాశం ఎప్పుడూ గాఢనీలవర్ణంతో ఇంచుమించు రాత్రి అయినట్లు చుక్కలతో నిండి అగిపించేది. అయితే నా దేహము ఏదో ఒక అదృశ్య కాంతితో, బహుశా నేనెన్నడూ చూడని ఏదో చందమామతో వెలిగించబడినట్లుండేది. అప్పుడు దాన్ని నేను పట్టించుకునేదాన్ని కాదు. ఇది నా అంతరంగంలోని మోక్ష ఇచ్చను తెలుపుతున్నది. కొన్నిమార్లు సాధారణంగా ధ్యానం చివరన నా శిరస్సులో, అంటే సహస్రారంలో విచిత్రమైన కదలికలు అనుభవంలోకి వచ్చేవి. నా మెదడులో స్వల్ప ధ్వనులు వినిపించేవి. తర్వాత తర్వాత తెలిసింది, ఇది సహస్రదళ కమలంలోని ఒక్కొక్క రేకు దళమే విచ్చుకుంటున్న ధ్వని అని.
ఇది జరగడానికి ముందర అనేక సంవత్సరాలు నా వెన్నుపాములోనూ ఎవరి సాయం లేకుండానే భగవద్ అనుగ్రహంతో కుండలిని ఉద్భుతమైంది. ఇది ఈశ్వరుని నుంచి సర్వవేళలా అఖండ శక్తిని మనకు ప్రసాదించి కూర్చున్నా, నిల్చున్నా, పడుకున్నా ఎగిరేటట్లుగా చేస్తుంది. ఈ విషయాలేమీ తెలియకముందే నేనెంతో చిన్న పిల్లగా ఉన్నప్పుడే ఎగరడం ఈ శక్తి నాకు కలిగింది. నా పదమూడవ ఏట నుంచి ఇది జరిగింది. సాధారణంగా గాఢ సుషుప్తిలో ఉన్నప్పుడు జరిగేది. నాలో నేనప్పుడు నీటి నుంచి బయటపడిన చేపలాగా ఎగురుతున్నాను అనుకునేదాన్ని. దీని అర్థం అంతా ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత కానీ నాకు తెలియలేదు. ఇట్లా సాయిబాబా వారితో బంధంలో ఉండటం కంటే నిరంతర సచ్చిదానందంతో ఎరుకలో మనము ఉంటున్నామని అర్థము. స్వామే చెప్పినట్లు ఇది నిజంగా దేవుడి పిచ్చి. అటు దేవుని పిచ్చితో కానీ లేక ఇటు లోకం పిచ్చితో కానీ ఉండే అవకాశం మనకుంది. రెండింటిలోనూ మన మనస్సు ఎప్పుడూ ఏదో ఒక దానితో నిండే ఉంటుంది, కానీ ఖాళీగా మాత్రం ఉండదు. మనం మొదటి దాన్నే అంటే దేవుని పిచ్చిని ఎన్నుకుంటే మనం మన మనస్సులను దైవచింతనతో నింపుతాము. భగవత్ చింతనతో కాక నీ మనస్సుని పనికిరాని ప్రాపంచిక విషయాలతో నిండి ఉంటే దాన్ని ప్రేమ, స్వామి యొక్క అనుగ్రహము, నామస్మరణ, గాయత్రి మంత్రము లేక సోహం వారి రూపాన్ని మనస్సులో నిలపడం వంటి వాటితో పూరించవచ్చును. నేను ఇంకా ధ్యాన సాధన చేస్తున్న సమయంలో ఒక సాయంత్రము స్వామి నా పూజ గదిలో వారి ఎర్రని జాగువార్ కారులో ప్రత్యక్షమైనారు. నా పూజగది ఆ కారు పట్టగలిగినంత విశాలంగా ఉంటుంది. వారు వారి సుందరమైన దుస్తులతో చిన్ని కృష్ణులాగా అగుపించారు. వారి చిన్ని కృష్ణుడేనా కాదా అని ఆశ్చర్యపడ్డాను. వారు కారు తలుపు తీసుకొని బయటకు వచ్చి నా ఎదురుగా సంతోషంగా చిరునవ్వు నవ్వుతూ నిలబడ్డారు. కొన్ని క్షణాలు అట్లా ఉండి తిరిగి వారు కారులోకి వెళ్ళి ఎట్లా వచ్చారో అట్లాగా అదృశ్యమయ్యారు. మరొకసారి ఒక విచిత్ర అనుభవం నాకు కలిగించారు వారు. నేను ఒక చిన్న జింక పిల్లను, నా దగ్గరలో పెద్ద సింహం హఠాత్తుగా తన కోరల మధ్య ఇరికించుకుంది నన్ను ఆ సింహం. నాకేమీ నొప్పి కలగలేదు, కానీ ఆ చిన్ని జింక పిల్లను సింహం తింటున్నప్పుడు దానికి కలిగే అనుభవం నాకు కలిగింది. దాని మృత్యు అనుభవాన్ని నేను అనుభవించాను. నాకు జంతువులంటే చాలా ఇష్టం. స్వామికి ఈ విషయం తెలుసు. నేను ఏదైనా జంతువును చూసినప్పుడు అది బాధలో ఉంటే కానీ దాని బాధ నాకు అనుభవంలోకి వచ్చేది. దాని బాధ తొలగడానికి ఏమైనా చేయడానికి ఇంకా వీలుంటే సాయం చేసేదాన్ని. పుట్టపర్తిలో కొన్ని కుక్కలు బాగానే చూడబడుతున్నవి, కానీ అట్లాంటి అదృష్టం లేని కుక్కలను చూసినప్పుడు మనకి అనుభవమే కలుగుతుంది. బాధల్లో ఉన్న వాళ్ళని చూసినా నాకు అనుభూతే కలుగుతుంది.
దీన్ని మనము దయ అని అంటాము. అయితే దయ అన్నది కేవలము ఒక పదం మాత్రమే కాదు, దాన్ని మించి అవతలి వా వాడేది అనుభవిస్తే అది దుఃఖం కానీ సంతోషం కానీ దాన్ని మనము అనుభవించడమే దయ. ప్రాణుల విషయంలో తరచుగా మానవులు దయ చూపగలిగినట్లయితే ఈ భూప్రపంచము ఇంతకన్నా మంచి ప్రపంచము అవుతుంది. స్వామి ధ్యానాన్ని గురించి ఒక ముఖ్యాతి ముఖ్య విషయం చెప్పారు. మంచి ధ్యానం అంటే సుఖంగా కింద కూర్చొని నన్ను చింతించడం కాదు. ఇరవై నాలుగు గంటలు మీ మనస్సుల్లో హృదయాలలో నాతో జీవించడమే ధ్యానం అంటే. ప్రేమతత్వంతో ఏది చేసినా అది ధ్యానమే. ధ్యానం చేస్తున్నానన్న స్పృహ ఉన్నంత వరకు అది ధ్యానము కాదు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి దాన్ని అన్వేషించకుండానే ఆటోమేటిక్గా ఇదంతా ఏమీ తెలియకుండానే నా హృదయంలో మనస్సులో రాత్రింబగళ్ళు వారి ఉనికిని నేను అనుభవిస్తున్నాను. అన్ని వేళలా చివరకు నిద్రిస్తున్నప్పుడు కూడా నా హృదయంలో స్వామి సన్నిధి నా ఎరుకలో ఉంటున్నది. ఒక్కొక్కప్పుడు నడిరాత్రి నిద్రలోంచి లేవగా నేను నామస్మరణను గాయత్రి మంత్రాన్ని చేస్తున్నట్లుగా గమనించాను. సమాధి స్థితిని నేను మాటల్లో వర్ణించలేను. రూపాన్ని ధ్యానంలో చూడకుండా స్వీయ వ్యక్తిత్వాన్ని మరచి ఉన్నప్పుడు అది సమాధి యొక్క తొలి దశ. సమాధి స్థితి సిద్ధించినప్పుడు ఆత్మే పరమ ప్రకాశం, ఆత్మ స్వయం ప్రకాశమని జీవుడప్పుడు తెలుసుకుంటాడు. నేను అనుకోకుండానే, నాకు తెలియకుండానే ఈ స్థితిని నేను పొందాను. ఇది నాకు అనేక మార్లు సంభవించింది. నన్ను తిరిగి భూమిపైకి తేవడానికి నా పూజ గది తలుపుల మీద ఎవ్వరూ కొట్టాల్సిన అవసరం లేదు. ఈ లోకంలోకి రావడానికి నా మనస్సులోనే ఒక అదృశ్య గంట డింగ్ డాంగ్ ధ్వని చేస్తూ ఉంటుంది. పంతొమ్మిది వందల తొంభై రెండు మార్చి నెలలో తెల్లవారుజామున మూడు గంటలకు చుట్టూత ఒక ప్రకాశమాన వర్తులంలాగా పూర్ణచంద్రుడు నా కిటికీలో నుంచి నా పడక గదిలోకి నా ముఖం మీద వెలుతురు చిమ్మగా నేను నిద్రలేచాను. దాన్ని ఇంకా బాగా చూడడం కోసం నేను లేచి నిలబడ్డాను. ఈ అసాధారణమైన అందమైన చందమామను చూడడం కోసం నా భర్తను నిద్రలేపాను. ఆ రోజుల్లో నాకు మూడు కుక్కలు ఉండటం చేత ఆ మర్నాడు ఉదయం నా ఇంటి వెనుక తోటలోకి తీసుకువెళ్ళాను. వాటి కోసం అక్కడ ఉండగా రాత్రి చూసిన నిండు చంద్రుణ్ణి మర్చిపోయి ఆకాశంలోకి చూడగా నా ఆశ్చర్యానికి అక్కడ పూర్ణచంద్రుడు కనిపించలేదు. చంద్రుడిలో నాలుగో భాగమే కనిపించింది. రాత్రి గనుక నా భర్తను దాన్ని చూడడానికి లేపి ఉండకపోతే ఆ మధ్య రాత్రి నేనేమి చూశానన్నది నాకు సందేహంగానే ఉండి ఉండేది. సత్యసాయిబాబా వారు ఆ రాత్రి నాకు ఈ చందమామని ప్రత్యేకంగా బహుకరించారు. ఒక్క చందమామేమిటి, భక్తుని యొక్క నిజమైన ప్రేమను భక్తిని చూస్తే వారు నక్షత్రాలు సర్వ విశ్వము కూడా బహుకరించగలరు.
నా మొదటి ఇంటర్వ్యూ సమయంలో స్వామి మా కొత్త ఇంటిని ఆశీర్వదించాలని దాని ఫోటో ఒకటి తీసుకెళ్ళాను. వారు ఆ ఫోటోను చేతిలోకి తీసుకొని దాని వైపు చూశారు. ఒక వారం తర్వాత, అప్పటికి నేను ఇంటికి వచ్చేసాను. ఇంటి ముందు తోటలో సాయంత్రం నాలుగు గంటలకు, ఇంటి వెనుక తోటలో రాత్రి ఎనిమిది గంటలకు పది పది నిమిషాల పాటు వారి మల్లెపూల వాసన మా అందరికీ వచ్చింది. అది ఫిబ్రవరి మాసం. యూరప్లో ఎక్కడా ఆకులు కానీ పువ్వులు కానీ దొరకవు. మా ఇంటిని అనుగ్రహించమని కోరినందుకు వారే స్వయంగా వచ్చారన్నమాట. పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్లో మా చిన్నమ్మాయితో నేను ఇండియాకు రెండో మారు వెళ్ళాను. మా చిన్నమ్మాయి కేతీకి అప్పుడు ఆరోగ్యం బాగాలేదు. సామాన్లను సర్దుతున్నప్పుడు అది స్వామికి చూపిద్దామని మా మూడు కుక్కల ఫోటోలను పెట్టబోయింది. నేనప్పుడు, కేతీ, ఆ బొమ్మల్ని ఇండియాకు తేవద్దు, కుక్కల ఫోటోలు చూడటానికి స్వామికి టైం ఉండదు అన్నాను. నేను అన్నదానికి అది బాధపడి, ఏమైనా సరే వాటిని తెస్తాను అన్న అన్నది. మేము వచ్చిన వారం రోజుల తర్వాత మా ఫ్రెంచి బృందాన్ని స్వామి ఇంటర్వ్యూకి పిలిచారు. ఆ ఇంటర్వ్యూ అంతా నిర్విరామంగా మా అమ్మాయితో మా కుక్కల గురించి మాట్లాడారు. మీకు మూడు కుక్కలున్నాయి. నేల మీద, మోకాళ్ళ మీద, పరుపు మీద నువ్వు వాటితో ఆడుకుంటున్నావు. కుక్కల్ని నీతోని ఎప్పటికీ ఉంచుకోవద్దు, అది మంచిది కాదు. మీ అమ్మతో పోట్లాడడం మానివే అంటూ వారు నన్ను చూశారు. ఇంటర్వ్యూ అయిపోయాక బయటికి వెళ్తున్నప్పుడు నా చేతుల్లోకి ఆ మూడు కుక్కల ఫోటోలు ఎట్లా వచ్చాయో తెలియదు. స్వామి నా ముందు ఆగారు. ఇవి మా కుక్కల ఫోటోలు స్వామి అంటూ వాటిని వారికి చూపాను. వారు ఇంకేమీ పని లేనట్టుగా ఆ ఫోటోలను ఒక్కొక్క దాన్నే తీసి వారు సమయం అంతా వెచ్చిస్తూ వాటిని శ్రద్ధగా చూశారు. చివరకు వారు మా చిన్న కుక్క టాయార్క్ షైర్ ఫ్రిడ్జికి ఒక కిలోగ్రాం బరువు మాత్రమే ఉంటుంది. ఆ ఫోటోలు నాకు చూపారు. ఫ్రిడ్జ్ బొమ్మలాగా అందంగా ఉంటుంది ఈ చిన్నది, ఎంత అందంగా ఉంది అంటూ స్వామి వెళ్ళిపోయారు. స్వామి నాకు అక్కడ చూపించదలుచుకున్నది నాకు కుక్క ఫోటోలు చూసే సమయం లేదని ఎవరు చెప్పారు అన్న విషయం. కానీ అసలు పాఠం ఏమిటంటే తన సర్వవ్యాపకత్వాన్ని తెలియపరచడమే. మనకు స్వామి బోధించే మార్గాలు నిర్దిష్టంగా ఉంటాయి. నీకేం కావాలని స్వామి అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పే తన వంతు వచ్చినప్పుడు డిప్రెషన్ పాలయ్యే వయసులో ఉన్న మా అమ్మాయి ఏడుస్తూ, నా జీవితంతో ఏం చేయాలో తెలియదు స్వామి అని అన్నది. వెంటనే స్వామి మా అమ్మాయిని అనుకరిస్తూ తాను ఏడుస్తున్నట్లు కళ్ళు నులుముకుంటూ ఇంటర్వ్యూ రూమ్లో ఉన్న మేము ముప్పై మందిని బళ్ళున నవ్వేటట్లు చేశారు.
అవతల ఉన్న వాళ్లకు ఆ నవ్వు వినిపించింది. మేము ఇంటర్వ్యూ గది నుంచి బయటికి రాగానే అవతల ఉన్న వాళ్ళు అంతగా మేము నవ్వడానికి ఏమి జరిగింది లోపల అని అడిగారు. స్వామి దాని ఏడుపుని అనుకరించటం ఆపి సీరియస్గా, చదువుకో చదువుకో చదువుకో, నీకొక మంచి భర్తను ఎన్నుకొని ఉంచాను, అతడు భక్తుడవుతాడు అని అంటూ ఇతరులకు వినిపించకుండా మాకు మాత్రమే అగుపించేటట్లుగా చేతులతో అతనికి బాగా డబ్బు ఉంటుందని సంజ్ఞ చేశారు. నాలుగు సంవత్సరాల తర్వాత మా అమ్మాయి తన చదువు ముగించాక స్వామి సూచించిన అతన్ని కలిసింది. వారికి వివాహమైంది. ఇద్దరూ పని చేస్తున్నా బ్రతకడానికి సరిపడా ఉన్నప్పటికీ వాళ్ళు నిజంగా ధనవంతులేం కాదు. కానీ తర్వాత ఏం జరుగుతుందో ఎవరు చెప్పగలరు? మా అమ్మాయి ఇంటికి తిరిగి వచ్చాక దానికి అనారోగ్యం లేకుండా పోయింది. అది పంతొమ్మిది వందల తొంభై మూడు జులై నెలలో ఒక మంగళవారం. మా మూడు కుక్కల్లో ఒక కుక్క కుకీ. అది ఆరేళ్లది, ఆరు కేజీలది, ఇంగ్లీష్ యార్క్షైర్ జాతిది. దాని ఎర్ర రక్త కణాలన్నీ నాశనం కావడంతో పిరోప్లాస్మోసిస్ అని తీవ్ర వ్యాధి పాలయ్యింది. దాని నాలిక ఒళ్ళంతా నీలిరంగుకు తిరిగింది. ఇది నేను నాలుగు రోజులు ఆలస్యంగా గుర్తించాను. మా అమ్మాయి కేతి దాన్ని ఒక ఆడపశువుల డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్ళాము. కానీ అట్లా వెళ్ళడానికి ముందు దాని మెడ చుట్టూతా స్వామి ఉంచిన ఉంగరాన్ని ఉంచాను.
ఓం శ్రీ సాయిరాం. తర్వాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.